పరిపాలన ఎలా ఉంది జగన్మోహన్ రెడ్డి గారిది?
ఈ 5 సంవత్సరాల పరిపాలన సాటి పేదవాడికి అద్భుతంగా ఉంది. చాలా గొప్ప పథకాలు. ఇప్పుడు మీ రాజకీయ పార్టీలు పెట్టినప్పటి నుండి కూడా ఇలాంటి పథకాలు ఎన్నడూ ఏ గవర్నమెంట్ చేయలేదు. పైగా
జై జగన్!
ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా ఇలాంటి అద్భుతమైన కార్యక్రమాలు చేయలేదు. ఈ జగన్ పేదవాళ్ళని నమ్ముకున్న మొట్టమొదటి వ్యక్తి సీఎం గారు. అలాంటి వ్యక్తిని ప్రజలు దూరం చేసుకుంటే చాలా శ్రమలు అనుభవిస్తారు. దయచేసి ఈ జగన్ గారికి సిద్ధం సభ ద్వారా మళ్ళీ మళ్ళీ మనమందరం ఎన్నికలకి సిద్ధం కావాలని మనస్ఫూర్తిగా మనం చేసుకుంటున్నాము. ఈ ఎల్లో మీడియా కానీ, ఈ ప్యాకేజ్ స్టార్ కానీ, అలాగే ఈ 40 సంవత్సరాల ఇండస్ట్రీ అని చెప్పుకునే ఒక గొప్ప నాయకుడు, బాగా అనుభవం ఉన్న నాయకుడు పొత్తులు లేకుండా బయటకు వచ్చే సూచనలు కనపడుతున్నా. ఇప్పటికీ పొత్తుల్లో సర్దుబాటు అవక కొట్టుమిట్లు ఆడుతున్నారు. ఇంకా చాలా ఈ రాజకీయ శూన్యత కనపడుతుంది ఇద్దరిమయ్యని. చాలా ఈ ఎల్లో మీడియా వాళ్ళు ఏదో పెద్ద జాగిలేసి లేపుతుంది కానీ అయినా సరే అలా జాగిలెట్టి లేపినా సరే పైకొచ్చే విధానం లేదు. ప్రజలు సాటి మా మనిషి జగనన్న నమ్ముకుని చాలా మట్టుకు జీవిస్తున్నారు. కాబట్టి ఈ పథకాలు చాలా కొంతమంది డెవలప్ లేదు డెవలప్ లేదు అని అంటున్నారు. డెవలప్ అంటే మనుషులు బతకటమే డెవలప్. ఈ రోజుల్లో
డెవలప్ అంటే నాడు కార్యక్రమాలు
మనుషులు బతకటమే డెవలప్.
డెవలప్ అంటే ఈ రోజు విద్యకి వైద్యకి అవసరమైన వాళ్ళని మనం రోడ్లు అవేసి కాదు.
మనుషులు డెవలప్ అంటే కాదు.
డెవలప్ అంటే ఈ రోజు పిల్లలకి ఉచితమైన విద్య, ఉచిత వైద్యం. ఎవరైనా ఉంటే రమ్మను. ఈ రోజు ఉచిత విద్య, ఉచిత వైద్యం ఎవరైనా ఇచ్చాడు అంటే అది జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఈ రోజు ఇన్నేళ్ల రాజకీయంలో వాళ్ళ తండ్రి గారైన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా చేయలేని ఎన్నో గొప్ప గొప్ప పథకాలు చేశారంటే ఈ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఆయనకి ఎవరైనా సరే సాటి రారు, సాటి లేరు. ఎవరైనా సరే జై జగన్, జై జగన్, జై జగన్.
సార్ ఇంకో విషయం ఏంటంటే, అప్పుడు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఉన్నప్పుడు ఇప్పుడున్న 5 సంవత్సరాలకి మీకు బాగా కనిపించిన తేడాలు ఏంటి?
చాలా అంటే చాలా తేడాలు అండి.
1, 2 అంటే 1, 2 అంటే చెప్తా ఉన్నా, 1, 2 అంటే చెప్తా ఉన్నా, వందల
ఒకటే 100 100 తేడా. ఇప్పుడు అప్పటికి నక్కకి నాగలోకం ఉన్నంత తేడా ఉంది.
తేడా ఉంది.
అప్పటికిప్పటికి చాలా తేడా ఉంది. ఇప్పుడు బెనిఫిషరీకి డైరెక్టర్ గా లంచాలు లేవు, వివక్ష లేదు, రాజకీయం లేదు, పార్టీలు లేవు, ఏమి లేవు. డైరెక్టర్ గా బెనిఫిషరీకి ఖాతాలో జమ చేయబడుతుంది.
ఆయన హయాంలో జన్మభూమి కమిటీలు అని చెప్పేసి
ఇదివరకంటే
ఇక్కడ ఈ రోజు ఫస్ట్ వచ్చిందంటే
ఇల్లు పట్టాలన్నా, లేకపోతే పిల్లకి కాలేజ్ సర్టిఫికేట్ కావాలన్నా, లేకపోతే ముసలోళ్ళకి, లేకపోతే ఈ పింఛన్కి తిరగాలన్నా ఆఫీసుల చుట్టూ తిరిగేవారు. జన్మభూమి కమిటీల్ని ఆ ప్రభావాలకి వాళ్ళకి లొంగి వాళ్ళకి లంచాలు ఇచ్చి వాళ్ళ నాయకుల చుట్టూ సంవత్సరాల తరబడి తిరిగితేనే కానీ ఎప్పుడు దిగిపోయిన 5-6 దిగి ఎలక్షన్ దగ్గరకు వచ్చే టైంలో వచ్చి పథకాలు ఇప్పుడు అలా కాదు. సచివాలయానికి వెళ్తే వెంటనే సచివాలయంలో పథకాలు వెంటనే రిజిస్ట్రేషన్ అయిపోతున్నాయి. చాలా అప్పటికిప్పటికి చాలా అద్భుతంగా ఉంది. జగనన్న నమ్ముకుంటే ఏ వ్యక్తి మోసపోడని నేను సభాముఖంగా తెలిపి సిద్ధం సభాముఖంగా తెలియజేస్తున్నాను. చాలా అద్భుతమైన కార్యక్రమం. ఇప్పుడు కాదు, మళ్ళీ 30 సంవత్సరాలు కూడా జగనే సీఎం ఉండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా ఇప్పుడు వచ్చిన ప్రజలందరి సమక్షంలో ఈ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా అద్భుతంగా ఉంది. చాలా ఒక్కడయ్యి ఒక్కడే పోరాడుతున్నాడు. ఇంతమంది కాదు, ఒక్కడు. పార్టీ పెట్టిన కానీ ఒక్కొక్క అడుగు.
దమ్ము లేక.
ఒక్కొక్క.
Please subscribe Dot News.